హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన kajjikayalu చూపిస్తున్నానండి. గరిజలను కూడా అంటారు. ముందుగా మీరు ఎండు కొబ్బరిని సన్నగా తురిమి రెడీగా పెట్టేసుకోండి. ఇవి దాదాపు మనకి ఒక యాభై వరకు అయ్యే అవకాశం ఉంది. కాకపోతే నేను కొన్ని చేసి చూపిస్తున్నాను. ముందుగా బెల్లాన్ని కూడా తురిమి పెట్టుకోండి. ఇందులో బాదం అలాగే కాజు, బాదంని ఇలా పొట్టు తీసి పెట్టుకోండి. ఇలాచీలు కూడా ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకోండి. బాదం పొట్టు అంత మంచిది కాదండి, అందువల్ల పొట్టు తీసి వేస్తున్నాను నేను. ఇవన్నీ కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లో వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం దీంట్లో కొద్దిగా కొద్ది కొద్దిగా కొబ్బరి వేసుకొని అలాగే బెల్లాన్ని కూడా వేసుకొని కొంచెం మనకి బెల్లం అంతా ఈ కొబ్బరిలో కలిసేలాగా మిక్సీ వేసుకోండి. ఇప్పుడు మనం బెల్లాన్ని కొంచెం దంచాం కాబట్టి మనకి పలుకులు అనేవి గరిజల్లో తగులుతూ ఉంటాయి. అందువల్ల మిక్సీ వేసుకుంటే అంతా కలిసిపోతుంది. ఒక వెడల్పాటి బౌల్లో వేసేసుకోండి. బాగా కలిపితే మనకి బెల్లం అంతా బాగా కలుస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను వేయించిన నువ్వులు కూడా కొన్ని వేసానండి. అవి కూడా మరి మాడకుండా వేయించుకోండి. ఆ నువ్వుల పొడి కూడా దీంట్లో వేసుకుంటున్నాను. నువ్వులు, కొబ్బరి, బాదం, కాజు అలాగే ఇలాచి పౌడర్ ఇవేనండి నేను వేసింది. మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీరు కావాలంటే పల్లి పొడి, పుట్నాల పొడి కూడా కలుపుకోవచ్చు. మరీ హెవీ అయిపోతాయండి, కొంచెం మనకి డైజెషన్ ప్రాబ్లం అవుతుంది. అందువల్ల కొంచెం బెల్లము కొబ్బరి లైట్గా ఉండేలా చూసుకుంటే స్టఫింగ్ మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మైదా పిండిని తీసుకొని మీరు గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కాచిన నెయ్యి కొంచెం వేసుకోండి. మనకి మరీ మెత్తగా కాకుండా క్రిస్పీగా వస్తాయన్నమాట. కొంచెం నెయ్యి వేడి చేసి వేసుకోండి, లేదంటే నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని కొంచెం సాల్ట్ వేసుకొని తగినన్ని నీళ్ళు వేసి బాగా మెత్తగా కలపండి పిండిని. మరి నీళ్ళు ఎక్కువ వేసినా జారవుతుంది. కొన్ని కొన్ని నీళ్ళు వేస్తూ పిండిని కలుపుకోండి. చూడండి, ఇలా పిండి కలిపిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు అలా ఉంచేయండి. ఆ తర్వాత మీరు కావలసిన సైజులో ఈ గరిజల్ని తయారు చేసుకోవచ్చు.
మీరు ఒక టిఫిన్ బాక్స్ మూత తీసుకోండి, లేదంటే పెద్ద సైజు కావాలంటే గర్జలు కూడా అలా కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఒక అంచులు సన్నగా ఉన్న లంచ్ బాక్స్ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేశాను. ఒక స్పూన్ మనం స్టఫింగ్ వేసుకున్నాం ఇందులో. ఇవి చిన్న చిన్న గర్జలు వస్తాయండి మనకి. ఇప్పుడు మీరు చేత్తోనే డిజైన్ వేసుకోవచ్చు. మనకి గరిజలు తయారు చేసే చెక్క కూడా మనకి స్టీల్ సామాన్ల దగ్గర దొరుకుతుంది. అది తెచ్చుకునైనా మరి తయారు చేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఇవన్నీ, కొంచెం మీతో నేను కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ మంచి డిజైన్తోనే తయారు చేసుకోండి. ఒక్కసారి పెద్ద పెద్ద చపాతీలు చేసుకొని ఈ విధంగా నాలుగైదు ట్రిప్పుకి మనకి మూడు నాలుగు ఇలా పూరీలాగా తయారు చేసుకొని స్టఫింగ్ చేస్తే మనకి గరిజలు అనేవి త్వరగా తయారైపోతాయి. లేదంటే చాలా టైం పడుతుందండి ఇవి చేయాలంటే. ఒక్కొక్క పూరి చేయాలంటే చాలా టైం పడుతుంది. మీరు కావాలంటే ఒకేసారి నాలుగు చపాతీలు తయారు చేసుకొని కూడా కొంచెం పెద్ద సైజు తయారు చేసి కూడా ఒకేసారి ఇలా స్టఫింగ్ చేసి రెడీగా పెట్టేసుకొని నూనెలో వేయించుకుంటే మనకి పని తగ్గుతుంది, కొంచెం శ్రమ ఎక్కువగా అనిపించదు. మీ దగ్గర ఫోర్క్ స్పూన్ ఉంటే ఈ విధంగా కొంచెం డిజైన్ తయారు చేసుకోండి. మనం మ్యాగీ తినే స్పూన్ ఉంటుంది కదండి, అది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసుకోవడమే. మరీ మాడకుండా అలాగని పచ్చిగా లేకుండా ఈ విధంగా గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. మంచి రుచికరమైన గర్జలు మనకి రెడీ అయిపోయినాయండి. ఈ పండగకి తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఉండే రెసిపీస్ నావి. నేను చేసే ప్రతి రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. హెవీ ఐటమ్స్ హెవీ వేయను, తక్కువ ఖర్చుతో అయిపోయేటివి నేను చేస్తాను. ఇక నుంచి ఇందులో తప్పకుండా వీడియోలు వస్తాయండి. నాకు మరీ మరీ సపోర్ట్ చేయమని మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను అందరినీ. తప్ప.